Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, రాజ‌మౌళి అలా బోయ‌పాటి ఇలా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను నేను. ఈరోజు చూసినట్లయితే దర్శక ధీరుడు అని పిలిపించుకుంటారు రాజమౌళి. చాలా తక్కువ సమయంలోనే సక్సెస్ అనే పదాన్ని తన ఇంటి పేరుగా మార్చుకున్న వ్యక్తి ఆయన. ఒక శాంతి నివాసం లాంటి సీరియల్ నుంచి తన ప్రస్థానాన్ని స్టార్ట్ చేస్తే, ఆ తర్వాత ఆయన చేతిలో దిద్దుకున్న మూవీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి మొన్న మొన్నటి RRR వరకు ఏ స్థాయిలో తను ఒక గ్లోబల్ దర్శకుడిగా మారారు అనేది మనకు తెలిసిందే. ఆఖరికి ఇండియన్ మూవీకి ఆస్కార్ టేస్ట్ కూడా చూపించగలిగారు తన RRR మూవీతో. అలా సక్సెస్ని తన ఇంటి పేరుగా మార్చుకున్న అతి తక్కువ మంది దర్శకుల్లో ఎస్ఎస్ రాజమౌళి ఒకరని మనం చెప్పుకోవచ్చు. సో అలా ఆయన ప్లానింగ్ విషయంలో కావచ్చు, ఆయన మేకింగ్లో కావచ్చు, సో ఆయన కొట్టేవాళ్ళు లేరు ప్రజెంట్ కాంటెంపరీ డేస్లో, కాంటెంపరీ ఇండస్ట్రీలో అనేది ఒక చర్చ. దాంట్లో ఎవరికి కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే లేటెస్ట్గా ఆయన ఒక మూవీని తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు మహేష్ బాబుతోని. దానికి వారణాసి అనే టైటిల్ని కూడా ఖరారు చేయడం జరిగింది. ప్రియాంక చోప్రా అందులో హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ రోల్లో చేయబోతూ ఉన్నారు. దానికి సంబంధించే ఎప్పుడు కూడా రాజమౌళి మీడియాని హైర్ చేసుకొని వాళ్ళతోని ప్రమోషన్లు చేయించుకోవడం ఇలాంటివి ఎప్పుడు కూడా చేయరు ఆయన. తన సినిమాకి మౌత్ పబ్లిసిటీనే ఒక పెద్ద ఎసెట్ అనమాట. రాజమౌళి సినిమా స్టార్ట్ అవుతుంది అంటంతోనే అటు మీడియా కావచ్చు, నేషనల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, దాన్ని మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం. ఆటోమేటిక్గా ప్రచారం ఎంత జరగాలో సినిమా పూర్తి స్థాయిలో జనం ముందుకు రాకముందే అంత ప్రచారం జరిగిపోతూ ఉంటుంది. అందుకే అంత హైప్ ఉంటుంది రాజమౌళి సినిమాకు. దట్ ఈరోజు Mahesh Babu combo and Rajamouli combo అంటే అది నిజంగా ఆల్మోస్ట్ మహేష్కి అంత గ్లోబల్ అప్రోచ్ ఉంది కాబట్టి, గ్లోబల్ స్థాయిలో పాన్ ఇండియా మూవీస్ తీయకపోయినా అంత అప్రోచ్ ఉంది కాబట్టి, సో ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. దట్టు ప్రియాంక చోప్రా కూడా నటిస్తున్నారు కాబట్టి. అలాంటి పరిస్థితుల్లో ఈ మూవీకి సంబంధించి లేటెస్ట్గా గ్లోబల్ ట్రాటర్ పేరుతోని ఆయన ఒక ఈవెంట్ నిర్వహించారు రామోజీ ఫిల్మ్ సిటీ వేదికగా. అయితే అక్కడ కొన్ని కాంట్రవర్సీ కామెంట్ చేశారు ఆయన. నిజానికి రాజమౌళి గతంలో కూడా ఆయన దేవుడు అంశమో లేకపోతే ఇంకొక అంశం వచ్చేటప్పటికి దేవుడిని పెద్దగా నమ్మనని చెప్తారు. అది ఆయన వ్యక్తిగత విషయం. దేవుడిని పెద్దగా నమ్మను, నా ఎఫర్ట్ మీద నా వర్క్ మీద నేను కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేస్తుంటాను అని చెప్తూ ఉంటారు. కానీ ఆయన సినిమాల్లో ఎక్కువగా దేవుడి సెంటిమెంట్ ఇలాంటివన్నీ కూడా ఎక్కువ చూపిస్తూ ఉంటారనమాట. మనం చూసినట్లయితే ఒక ఎమోషన్స్ కూడా క్యారీ చేస్తూ ఉంటారు. ఒక బాహుబలి చూసాము, ఒక సింహ లాంటివి చూసాము, ఇలాంటి కొంత సెంటిమెంట్ని అయితే ఒక యమదొంగ లాంటి మూవీస్ కావచ్చు, ఆ సెంటిమెంట్ అయితే సినిమాల్లో కనిపిస్తుంది. బట్ వ్యక్తిగతంగా నేను నమ్మనని చెప్తూ ఉంటారు. అయితే ఈ గ్లోబల్ టాటర్ ఈవెంట్ జరిగిన క్రమంలో ట్రైలర్ లాంచ్ చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో అది కొంచెం హైట్లో పెట్టున్నారు ఆ ఎల్ఈడి స్క్రీన్స్ అన్నీ కూడా. ఆ హైట్లో పెట్టున్న కారణంగా దానికి పవర్ సప్లై అనేది కొంచెం ఏదో అక్కడ ఏదో ఇష్యూ జరిగింది. ఈ క్రమంలోనే ఆ ట్రైలర్ కొంత లేట్ అయింది ప్లే అవడం. దీనికి ఆయన ఎంతో ప్లానింగ్తో ఉంటారు, ఎంతో ఎగ్జిక్యూషన్ బాగుంటుంది కాబట్టి కొంత అసహనానికి అయితే గురయ్యారు. అయితే అంతకంటే ముందుగానే ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ కొన్ని కమెంట్స్ చేస్తున్నారు మాట్లాడే క్రమంలో.
ఎప్పుడు కూడా రాజమౌళికి ఆయన హనుమ వెనకుండి నా కొడుకు రాజమౌళిని నడిపిస్తూ ఉంటారు, అందుకే అంత అద్భుతంగా సినిమా మేకింగ్ ఉంటుంది అని చెప్పి పొగిడారు. అది జరిగిన కాసేపటికే రాజమౌళి ఈ విషయంలో అసహనానికి గురయ్యారు. కొంత లేట్ అయినందుకు ట్రైలర్ అసహనానికి గురవడమే కాదు, ఆయన మాట్లాడే క్రమంలో అదే మా నాన్న ఇలాగ చెప్పారు, హనుమంతుడు నా వల్లే నా వెనకే ఉన్నాడని, మా ఆవిడకి కూడా హనుమంతుడు అంటే చాలా ఇష్టం, ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజలు చేస్తూ ఉంటుంది, నిజంగా ఆయన ఉంటే ఇలాగే చేస్తాడా, ఇదేనా ఆయన చేయాల్సింది అని చెప్పేసి మాట్లాడారు. ఇది చాలా ట్రోల్ అవుతుంది. యాక్చువల్గా అది మ్యాన్ మేడ్ మిస్టేక్. ముందే ఒకసారి ట్రైలర్ చెక్ చేసి చూసుకోవాల్సింది. అంత హైట్లో ఎల్ఈడీస్ పెట్టే ముందు ఒకసారి మహా అయితే కొంత ఖర్చు అయి ఉండేది, ఇంకొంత లేట్ అయింది. ముందే క్రాస్ చెక్ చేసుకొని వెరిఫై చేసుకుని ఉంటే, ట్రైల్ వేసుకుని ఉంటే బాగుండేది అనేది చాలామంది టెక్నికల్ పీపుల్ చెప్తున్న సలహా. సరే, అది రాజమౌళి మిస్టేకే అది. ఎందుకంటే అంతా మానిటరింగ్ చేసుకుంటారు ఆయనే, ప్రతిదీ ఎవ్రీథింగ్ కూడా అన్నీ నేనే చేయాలంటారు. సో అది ఆయన మిస్టేకే, మ్యాన్ మేడ్ మిస్టేక్ అది. సో దాన్ని అక్కడ సంబంధం లేకుండా హనుమంతుడికి అంటించే ప్రయత్నం చేశారు. దేవుడు ఉంటే ఇలా చేస్తాడా అన్నట్టుగా ఆయన మాట్లాడారు అని చెప్పేసి ఆయన మీద ఒక కంప్లైంట్ ఫైల్ అయింది. వానర్ సేన ఆయన మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఒక సోషల్ మీడియాలో ఒక కీలక అప్డేట్గా మారింది అది. అంతేకాదు దాని మీద చాలా సీరియస్గా డిబేట్ జరుగుతోంది, రాజమౌళి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి కూడా. అయితే దీని మీద రాజమౌళి అయితే ఇంకా అఫీషియల్గా అయితే స్పందించలేదు. ఆయన క్షమాపణ చెప్తారని కూడా నేను అనుకోను, ఎందుకంటే ఆయన మాట్లాడే క్రమంలో ఫ్లోలో అలా అనేశారు. అయితే డిమాండ్ ఉంది కాబట్టి మనకు క్షమాపణ చెప్తారా లేదా అనేది ఒక చర్చ. అయితే ఇక్కడే బోయపాటిని గురించి కూడా కొన్ని విషయాలు చెప్పుకుందాం. సేమ్ ఇదే సమయంలో బోయపాటి కూడా అఖండ తాండవం తీస్తూ ఉన్నారు. అఖండతో ఏ స్థాయిలో ఆయన బాలకృష్ణకి హిట్ ఇచ్చారో కూడా మనకు తెలుసు. అంతకుముందు కూడా మనం చూసాం, ఒక సింహ కానీ ఒక లెజెండ్ కానీ బాలకృష్ణ లాంటి ఒక వ్యక్తికి బోయపాటి లాంటి ఒక వ్యక్తి ఒక బాంబ్ బ్లాస్ట్ కాంబో అనమాట. అది ఇద్దరు కూడా ఆ స్థాయిలో హిట్ చేశారు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరు కాంబోలో వచ్చిన మూవీస్ ఆ స్థాయిలో హిట్ ఏంటి టేస్ట్ చూపించినాయి. తర్వాత అఖండ అనేది ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాలంటే కరోనా సెకండ్ వేవ్ టైంలో వచ్చింది అఖండ. అసలు ఇండస్ట్రీ మొత్తం కూడా ఆల్మోస్ట్ భయం భయంగా అసలు ఇండస్ట్రీ మనుగడ ఎలా ఉంటుంది అని అనుకుంటున్న సమయంలో అఖండ రిలీజ్ అయ్యి నిజంగానే ఇండస్ట్రీకి కొంత ఊపిరిచ్చింది. అందుకే అది కూడా అక్కడ సెంటిమెంట్, ఆయన తీసుకున్న ఎజెండా ఏదైతే ఉందో ఆ మూవీలో బాలకృష్ణని ఒక అఘోరాగా చూపించడం, ఆయన ఫ్యాన్స్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారని ఒక డౌట్ ఉండేది. బట్ బాలకృష్ణని ఆయన తీర్చిదిద్దిన విధానం కానీ, ఆయన మేకప్ వేసిన విధానం కానీ, ఆయన ఒదిగిపోయారు అఘోరా పాత్రలో, ఎక్కడ ఎబ్బెట్టుగా కూడా అనిపించలేదు చూసే ఫ్యాన్స్కి. సో ఆ స్థాయిలో హిట్ ఇచ్చింది తమనిచ్చిన మ్యూజిక్ కానీ. సో దాని సీక్వెల్ అంటే తాండవం రూపంలో వస్తూ ఉంది, మళ్ళీ తమనే ఇస్తూ ఉన్నారు మ్యూజిక్ కూడా. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండటం సహజమే. ఇక త్వరలోనే రిలీజ్ కాబోతోంది ఈ సినిమా. దానికి సంబంధించే టీజర్ లాంచ్, ట్రైలర్ లాంచ్ ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ముంబైలో కూడా ఆయన దీన్ని ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేశారు బోయపాటి. బాలకృష్ణ కూడా వెళ్ళడం జరిగింది. అంతేకాదు అక్కడ తర్వాత వచ్చి అదే రోజున సాటర్డే ఈవినింగ్ రాజమౌళి ప్రోగ్రామ్ జరిగితే సాటర్డే మార్నింగ్ బోయపాటి అఖండగా ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. కొన్ని పోస్టర్స్, ట్రైలర్స్ లాంచ్ చేశారనమాట.
ఇక్కడ మాట్లాడే క్రమంలో అఖండ 2 మూవీ ఎలా ఉంటుంది అని క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఇది ఒక భారతీయ ఆత్మ అని చెప్పాడు ఆయన. భారతీయ ఆత్మ, భారతీయ పురాణ గాథల ఆత్మ అని చెప్పి, అంటే కొంత హిందూ ధర్మాన్ని కొంచెం ప్రమోట్ చేసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. క్వశ్చన్స్ రైజ్ అయ్యాయి. కమర్షియల్ మూవీలో హిందూ ఆత్మ, భారతీయ ఆత్మ ఎలా ఉంటుందని కొన్ని క్వశ్చన్స్ కూడా ఆయన ఫేస్ చేశారు. దానికి కూడా ఈ సినిమానే మీకు సమాధానం చెప్తుందని చెప్పి చాలా తెలివిగా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. సో మొత్తానికైతే ఎక్కడైతే బోయపాటి అఖండ 2ని ప్రమోట్ చేసే విషయంలో ఇది హిందువుల ఆత్మ అని హిందూ ధర్మ ప్రచారాన్ని ఆయన జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో, అదే సమయంలో హనుమంతుని కించపరిచేలాగా రాజమౌళి కామెంట్స్ చేశారనే వార్తలు కూడా బయటికి రావడం జరిగింది. సో ఇక్కడ యాక్చువల్గా వీళ్ళిద్దరు ప్లానింగ్తో అలా మాట్లాడలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన కామెంట్స్ అవి. కానీ వీళ్ళిద్దరిని కంపారిజన్ చేస్తూ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చర్చ జరుగుతోంది. అటు రాజమౌళితో పోలిస్తే బోయపాటి జూనియర్ ఇండస్ట్రీలో, కానీ బోయపాటి హిందూ ధర్మాన్ని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రోజున రాజమౌళి అలాంటి కామెంట్స్ ఎలా చేస్తారు అన్న చర్చ అయితే జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరికీ కంపారిజన్ జరుగుతూ ఉంది. రాజమౌళి గతంలో శ్రీరాముడి గురించి కూడా నేను శ్రీరాముడిని నమ్మను అని చెప్పేసి కూడా ఆయన కమెంట్ చేస్తున్నారు. మరి మహేష్ బాబుని రాముడి క్యారెక్టర్లో ఎలా చూపించారు, గతంలో RRR మూవీలో ఆయన ఎలా చూపించారు, రామ్ చరణ్ రాముడి క్యారెక్టర్లను కూడా గతంలో ఆయన చేసిన కామెంట్స్ని కోట్ చేస్తూ కొంతమంది కమెంట్స్ పెడతా ఉన్నారు. మొత్తానికైతే అటు బోయపాటినేమో హిందూ ధర్మాన్ని ప్రొజెక్ట్ చేసే వ్యక్తిగా త్రూ బాలకృష్ణ, ఇటేమో ఆయన్ని నాస్తికుడిగా, రాజమౌళి నాస్తికుడిగా వర్ణించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మొత్తానికైతే మాత్రం ఈ మూవీకి అనధికారికంగా ఒక ప్రచారమే అనుకోవాలి ఈ చర్చ. సో మొత్తానికైతే వీళ్ళిద్దరి కంపారిజన్ కానీ, అటు బాలకృష్ణ మహేష్ బాబు కంపారిజన్ కానీ సోషల్ మీడియా వేదికగా హైలైట్ అవుతూ ఉంది. సో మొత్తానికైతే మాత్రం రాజమౌళి లాంటి వాళ్ళు ఈ విషయంలో తన మీద వచ్చిన కంప్లైంట్ విషయంలో ఆల్రెడీ రిజిస్టర్ కూడా అయింది. మరి ఆయన ఎంతవరకు సారీ చెప్తారనేది కూడా మనం చూడాలి. సో ఓవరాల్గా మాత్రం బోయపాటి వర్సెస్ రాజమౌళి అనే ఈక్వేషన్ మాత్రం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతూ వస్తుంది.